చేసింది మీరే నేను చెప్పడం కాదు రెండు వేల పన్నెండులో జరిగింది నామే చెప్తుంది పద్నాలుగులో పన్నెండులో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ అధికారం అమ్మాయి విషయంలోనే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఏ మహిళా చెల్లెమ్మను కూడా చెల్లెమ్మా అని నా మనసులో నుంచే మాట్లాడతాను తప్పితే ఏ ఆడపుడిచనైనా సరే ఎక్కడైనా సరే సుకుమారుడు అనే వ్యక్తి క్యారెక్టర్ అసెస్మెంట్ అని నిరూపిస్తే కావలి ఉదయగిరి సెంటర్ లో ఏ శిక్షకైనా సిద్ధం నేను కోర్టులో పొదవ నష్టం దావా అయ్యిపోతున్నా డిఎస్పీ గారి కంప్లైంట్ ఇవ్వబోతున్నా ఎస్పీ గారి కంప్లైంట్ గారి డీజీపీ గారికి ఉన్నటువంటి వ్యక్తులు కాల్లిస్ట్ బడి తె ఎవరెవరు ఉన్నారో నేను చెప్పబలేదు డిపార్ట్మెంట్ చెప్పద్ది ప్రభుత్వం చెప్పద్ది నేను కంప్లైంట్ ఇవ్వతున్నా నా మీద ఆధారాలు లేకుండా రాసిన ఏ విలేకరు కూడా వదలొచ్చుకోవాలి ఈ విషయాలని అదైతే అయితే మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు నేను కోర్టుకి అయిపోతున్నా పను నష్టం దాబా కూడా అయిపోతున్నా లేగల్గా నేను మీ అందరికీ కూడా తెలుసు కావాలి చరిత్ర దొంగ బంగారం బిస్కెట్లు ఎవరు చేస్తున్నారు ఎవరు చేశారు సుకుమారుడికి ఏం సంబంధం ధర్మమా మీడియా సోదరులారా ఒక్కసారి ఆలోచించారు మిత్రులారా కూడా సుకుమారి క్యారెక్టర్ అదేనా ఆలోచించండి ఒక్క విలేకరి ఒక్క పత్రిక విలేకరి చేస్తున్నటువంటి కుట్ర త్వరలోనే భయపడి ఎక్కడికి వాడు విలేకరు గారు కావల్లోనే ఉంటా చివరి అంగం వరకు కూడా భయపడి ఎక్కడికి భయపడు లేదా ఒక్కరోజు తెలుసుకుందామా నీ అనుకునే నాయకుడు నువ్వు కలిసి రాడి కొట్టుకుందావు ఐఎమ్ రెడీ నేను ఒక్కడే వస్తా మీరు అందమే తీసుకొచ్చి కొట్టండి కొట్టండి ఐఎమ్ రెడీ సిద్ధం లేదా ఇంకోటి కూడా చెప్పారు ఈ తీవ్ర కాలం విన్నా ఎలక్షన్ ముందు కూడా విన్నా రౌడీల్ని పంపించి చంపించేస్తాయి నిమిషాలని చెప్పారంట ఐఎం రెడీ సుకుమార్ రెడ్డి అంతేగాని నా క్యారెక్టర్ని దయచేసి మీడియా మిత్రులకి కావాలి ప్రజానికానికి ఈ కెర వెనుక ఉన్నటువంటి దొంగలకి నేను చెప్తున్నా సుకుమారుడి క్యారెక్టర్ ఇప్పుడు కూడా తీర్చిన పుస్తకం తెల్ల కాగితం నా జీవితం తప్పుడు పనులు చేసి సుకుమారు బతకలేదు బతకడు ఆ పరిస్థితి చేసిన రోజు సుకుమారుడు చనిపోయినట్టే నా దృష్టిలో నేను ఇలాగ బతిక విలువలు విశ్వసనీయత మానవ సమాజంలో బతుకుతున్నాం మనం మృగాాలం కాదు ఎందుకంటే ఒక ఇంటికి ఒక ఆడపడిచి మన సహాయానికి వస్తే చెల్లెమ్మ అని చెప్పి మన సొంత చెల్లెలకి ఏ విధంగా జరగద్దు లేదా నా కూతురికి ఏ విధంగా జరగద్దు నా భార్యకి ఏ విధంగా జరగద్దు ఆలోచించానే కానీ ఏనాడు దురుద్దేశంతోనో వేరే చూపులతోనో సుకుమారెడ్డి చూడలేదు చెల్లెమ్మ నువ్వు ఏ ఇంటికైతే వచ్చావో ఏ ఇంటికైతే నువ్వు సహాయం చేయమని వచ్చావో వెయ్యి కోట్లు ఆస్తుందమ్మా నింద వెయ్యి ఇస్తానంటే ఐదు కోట్లు తీసుకో తల్లి వాళ్ళ దగ్గర నుంచి నా దగ్గర అంత డబ్బు కూడా లేదమ్మా నాకేమి సంబంధం తల్లి దయచేసి చెప్పుడు మాటలు విని ఆ చెల్లెమ్మకు మళ్ళీ చెప్తున్నా అనవసరంగా కోర్టులకి చట్టప్రంగా ముందుకు పోయేదానికి నువ్వు ఎందుకు తల్లి అనవసరం వాళ్ళ వాళ్ళ నువ్వు బలిపోయి నీకు అన్యాయం జరిగింది చెప్పుకోండి ఏం చేస్తున్నా అమ్మాయి మా అమ్మగారికి చెప్పిందంట ది ఏమా రెండు వేల పంతొమ్మిదిలో మన జరిగింది కదా ఎస్పీ గారు రెడ్డి గారు కేసులు పెట్టిన ఎవరైనా బాధ్యత రమ్మంటే ఎటువేమంటే మా అమ్మ రెడ్డి ఇప్పుడు వచ్చింది నాకు గుర్తు అంటే ఇప్పుడేం తీసుకున్నాం ఏం చేస్తే ఏమైనా జైలు చేయండి మా హాయితో ఏం చేస్తారు పం కేసులు పెట్టి జైలు పంపిస్తారు జైలు ఆపడి బెటర్ కదా బయటికి వస్తారు కదా అడగండి పారిపోను సుకుమార్డు అయితే దయ ఉంచి చెల్లిమ్మ మళ్ళీ చెప్తున్నాను చెప్పుడు మాటలు విని ఇటువంటి తప్పుడు ఆరోపణలు ఆధారం లేకుండా వేసిన దాని మీద ముందుకు పోతున్నా మహిళా చెల్లిమలందరినీ కోరుకుండా సుకుమారెడ్డి ఈ మనస్తత్వం ఏందో ఈ కావలి నియోజకవర్గంలో మహిళా చెల్లిమలకి జిల్లాలో కావచ్చు రాష్ట్రంలో కావచ్చు ఎవరు అడిగినా సుకుమారెడ్డి క్యారెక్టర్ అంతా ఎవడని చెప్తాడు దయ ఉంచి ఇటువంటి లుచ్చ రాజకీయాలు నీచి రాజకీయాలు చేయతను కూడా మీడియా మిత్రుల ద్వారా హెచ్చరిస్తూ ఈ రోజు ఈ మంత్రిగా సమావేశం ఇచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా యూట్యూబ్ ఛానల్ వారికి నాతో కూర్చున్నటువంటి సహచర మిత్రుల అభిమానులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు నమస్కారం